ఒకటే గుర్తుంచుకోండి, ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ప్రజలు ఎవరినైనా అడగండి, ఐదు సంవత్సరాల పాటు ఎక్కడా కనిపించలేదు. అలా పద్నాలుగు కూడా అదే, పద్నాలుగు నుంచి పద్దెనిమిది కూడా అదే పరిస్థితి. వాళ్ళు ఏంటంటే ఒక తప్పుడు దావతో ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో లేకపోతే మా బిఎల్ఏలు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వచ్చి వాళ్ళకి డబ్బులు చూపించి ఏదో కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ పక్కాగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక డిసిప్లిన్ ఉన్న పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఆయన ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఈరోజు ఎవరు లొంగేది లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, నాతో సైతం అందరం కూడా ఈరోజు సిద్ధం అనే దీంతో ముందుకెళ్తున్నాం. తప్పకుండా వీళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఎటువంటి ఇది ఉండదు. అది కూడా భయపెట్టడం. ఈరోజు నిన్న ఒక ఆర్పీని భయపెట్టి ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఆవిడ భయపడిపోయి ఆవిడ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు అంటే ఈరోజు ఆర్పీలను కూడా వాళ్ళు ఇచ్చే బహుమతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీసుకోని అంటే భయ భయపెట్టి మరీ ఇస్తున్నారు. ఈ భయపెట్టడం అన్నది చాలా తప్పది. రేపు పొద్దున్న వాలంటీర్లు, తర్వాత ఉద్యోగస్తులు, వ్యాపారస్తుల్ని అందరినీ కూడా భయపెడుతున్నారు. ఈ భయపెట్టి ఓటేయించుకోవడం ఏంటో నాకు తెలియదు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకి మేలు చేసిన.